Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు ములకళచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు మూడవ తేదీ జూలై నెల. ముందుగా మనము అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఈరోజు క్వాలిటీ ఉండే కాయలు తొమ్మిది వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. అంటే ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు తొమ్మిది వందల రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదమూడు వందల యాభై పదహైదు వందల రూపాయల వరకు అయితే ఒక లాట్ అయితే ధర అయితే పలకటం జరిగింది. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్టయితే పదమూడు వందల యాభై రూపాయల లోపు అయితే ఎక్కువ లాట్లు అయితే ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇవి ఇంకా నెక్స్ట్ ఇంకా ములకళచెరువు టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము ములకళచెరువు టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇరవై రెండు కేజీల బాక్సు తొమ్మిది వందల డెబ్బై రూపాయల వరకు అయితే ములకళచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Six hundred rupees to nine hundred seventy rupees top price in Mulakalacheruvu tomato market yard. Okay friends, ఇవి ఈరోజు అంగళ్ళ మార్కెట్ అలాగే ములకళచెరువు టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.